కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక తొలి ఏడాది అయితే పూర్తయిన నేపథ్యంలో ఒక తొలి అడుగు పడింది అనేది ఒక రకంగా చెప్పాలి అంటే ఒక సక్సెస్ మీట్ లాంటిదైతే నిర్వహించారు. అందులో పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారు, బీజేపీ తరఫున పురంధేశ్వరి గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్, మొత్తం అందరూ ఆ వేదిక మీదుగా. అయితే ఇందులో కీలకమైన అంశం పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు, అది కూడా అక్కడ ఆ మీటింగ్ లో ఆ సభలో ఆ తొక్కిపెట్టి నారతీస్తామంటూ jagan లేదంటే వైసీపీకో ఇచ్చిన వార్నింగ్లు, అది ఎంతవరకు ఆ ఆ సభలో ఆ సందర్భంలో ఎంతవరకు అవసరం అనేది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని ఓపెన్ గా బోల్డ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆ మొత్తం అంటే అన్ని అమలు చేసేసాం ఏడాదిలో అని చెప్పట్లేదు, కానీ మ్యాక్సిమం చేయాల్సినవన్నీ చేసాం, త్వరలో పూర్తిగా అమలు చేస్తామంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తారు. వీటంటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా తొలి అడుగు ఆ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారి వెర్షన్ తీసుకుంటే అంటే ఆ ఇంకా అదే శత్రుత్వం, అదే విద్వేషం, లేదంటే తాజాగా జరిగిన ఆ పొదిలి తర్వాత రెంటపాళ్లలో జరిగిన వివాదం అక్కడ ప్రస్తావించడం అనేది అంటే రాజకీయ కోణంలో ఎంతవరకు కరెక్ట్?
ఆయనే ఆలోచించుకోవాలి. బేసిక్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వెళ్ళారు. వైజాగ్ వెళ్ళినప్పుడు ఆయనకి ఆ ప్రజావాణి ఏదో కార్యక్రమం ఉండేది ఇదివరకు. దానికి రేపు పొద్దున కార్యక్రమం, ఈ రోజున ఎయిర్పోర్ట్లో దిగారు. దిగేసేసి బయట చేతులు ఊపుతూ వెళ్తుంటే, ఏమన్నా మీకు ఇచ్చింది పర్మిషన్ రేపు, ఇది రోడ్ షో అవుతుంది వద్దన్నారు పోలీస్ అధికారి. ఆ పోలీస్ అధికారిని నిందించారు. ఆ తర్వాతన కావాలని చెప్పి హడావిడి చేసింది చూసాం ఆ రోజున. అంటే తను వెళ్తున్నప్పుడు ఎందుకు ఆపుతారు, ఏది రేపటి సభకు పర్మిషన్ తీసుకున్నారు, ఇవాళ అసలు ఆయన సెలబ్రిటీ, రోడ్డు మీద చెయ్యి ఊపితే ఆటోమేటిక్గా అది రోడ్ షో అవుతుంది. ఇంకోటి ఆ రోజున వాట్సాప్ గ్రూపుల్లో అందరినీ రమ్మనమని పిలుపునిస్తేనే రోడ్డు అంతా కూడా నిండిపోయి ఉన్నాయి యాక్చువల్గా. అలాంటి సందర్భంలో అది తప్పు అని చెప్పిన వాళ్ళది తప్పు అన్నారు ఆ రోజున. ప్రభుత్వం అట్లెట్లాగా చేస్తుంది అన్నారు. ఆయన కోపంలో అదొక కారణం. మరి అట్లాగే ఇక్కడ విప్పటం వెళ్ళేటటువంటి సందర్భంలో ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి ఏకంగా పర్మిషన్ లేకుండానే ఆ వెహికల్ మీదన తోసుకుంటూ వెళ్ళారు. ఇవి రెండు ధిక్కరణ అంటారా, పోరాటం అంటారా?
అవును
ఆయన భాషలో అది పోరాటం.
అవును
అలాగే ఆ టైంలో బాయ్నెట్ల మీద నెక్కి కూర్చుని వాళ్ళ కార్యకర్తలందరూ హడావిడి చేశారు. అదంతా కూడా ఆ పోరాటంలో భాగమన్నారు. అంటే తను చేస్తే పోరాటం అయింది. ఇక్కడ పర్మిషన్ తీసుకుని వెళ్ళారు పొదిలి, ఇక్కడ పర్మిషన్ తీసుకుని వెళ్ళారు సత్తెనపల్లి.
అవును
వెళ్ళినటువంటి సందర్భంలో తగిన భద్రత కల్పించడంలో ఫెయిల్ అయ్యింది ప్రభుత్వం. ఈ రోజు వరకు కూడా jagan భద్రత విషయంలో పూర్తిగా విఫలమవుతోంది ప్రభుత్వం. జెడ్ ప్లస్ కేటగిరీ అంటే ఎట్లుంటుందో చంద్రబాబు నాయుడు వెళ్తున్నప్పుడు చూస్తుంటే కనబడుతుంది.
అవును
జెడ్ ప్లస్ కేటగిరీ అంటే అది. ఆ భద్రతని jagan కి ఇచ్చామని కోర్టుని మోసం చేస్తూ ప్రజల్ని ఏం మోసం చేస్తున్నారు?
అవును.
అడ్డదిడ్డంగా ఆయన చేస్తున్నాడని. అక్కడ రోప్ పార్టీ ఎక్కడ కనబడుతుంది? ఫ్రంట్ పార్టీ ఎక్కడ కనబడుతుంది?
అవును.
పైలట్ పార్టీ ఎక్కడ కనబడుతుంది? ఇవన్నీ లేకుండా కార్యకర్తల మీద పడిపోయేలా చేసి ఆ మీద పడిపోయినటువంటి దాన్ని, లేదా అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరన, అదే ఫ్లై వాళ్ళ హెలికాప్టర్ దగ్గర, పొదిల దగ్గర, అదే అనంతపురంలో సత్యసాయి జిల్లాది, అలా మీద పడిపోయేలా చేయడం, పొదిల్లో అడ్డుపడేలా చేయడం, ఇవన్నీ చేసేసి ఇది అసాంఘిక శక్తుల పని అనేటువంటి తరహాలో మాట్లాడేటటువంటి ధోరణి ఏదైతే ఉందో ఫక్తు రాజకీయ ధోరణి.
అవును. అవును.
పవన్ కళ్యాణ్లో హానెస్టీ ఎక్స్పెక్ట్ చేస్తాం, ఈ దరిద్రపు రాజకీయాలకు దూరమైన వ్యక్తి అన్నటువంటి దాన్నే కోరుకుంటాం. కానీ క్రమంగా ఆయన సంపూర్ణ రాజకీయ నాయకుడిగా కన్వర్ట్ అయిపోతున్నారు. అది ఆయన ఆలోచించుకోవాలి. సంపూర్ణ ఆయన మాట్లాడాడంటే ఫెయిర్ అనిపించాలి.
అవును.
తనకి సంబంధించింది ఒక న్యాయం, ఎదుటి వాళ్ళకి ఒక న్యాయం అంటే అది ఫెయిర్ అనిపించదు. మొదట్లో బాగానే ఉంటుంది, మన కార్యకర్తల వరకు తృప్తి. ఇప్పుడు jagan కార్యకర్తలు ఎప్పుడైనా jagan తప్పు చేశాడంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా.
అవును. అవును.
jagan అభిమాని ఒప్పుకోడు, చంద్రబాబు నాయుడు అభిమాని ఒప్పుకోడు, నీ అభిమాని కూడా ఒప్పుకోడు. కానీ నువ్వు న్యూట్రల్, అటు ఏది నిజమైతే అదే నిజం మాట్లాడతావు, ఏది న్యాయమైతే అదే మాట్లాడతానని చెప్పినప్పుడు ఇలాంటి వాటిని ఏ విధంగా అంశంలోకి తీసుకొస్తారు? అవి అరాచక శక్తుల కాన్సెప్ట్ కింద అంటే ఇదివరకటి రోజుల్లో వీళ్ళ కార్యకర్తల్ని అనే పదాన్ని ఇప్పుడు వీళ్ళు రివర్స్లో అంటున్నారు.
అవును.
ఇదివరకు వీళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు సైకో ఫ్యాన్స్ అని విమర్శించేవాళ్ళు, ఇప్పుడు jagan ని సైకో అని వీళ్ళు విమర్శిస్తున్నారు. అంటే ఓవరాల్గా ఇక్కడ మన దాకా వస్తే ఒక న్యాయం, ఎదుటి వాళ్ళకైతే మరొక న్యాయం అనేటటువంటి కాన్సెప్ట్ కరెక్టో కాదో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుంటే సరిపోతుంది.
అదే కదా.
లేదు మేము చేస్తుంది కరెక్ట్, దీన్నే సమర్థిస్తారు ప్రజలంటే రాబోయేటటువంటి రోజుల్లో కాలం నిర్ణయిస్తుంది. అది
వాస్తవానికి విధానపరమైన నిర్ణయాల గురించి మాట్లాడాలి, దాని గురించి చర్చించాలి, భవిష్యత్తులో ఏం చేయబోతున్నా ఏంటి అనేది, అంటే ఈయన బాధ్యతగా ఈయన కూడా ఒక భాగస్వామిగా మాట్లాడాలి. jagan ని విమర్శించడం, jagan ని తిట్టడం, లేదంటే ఈ స్థాయిలో తొక్కుపెట్టి నారదీస్తాం, తోలు తీస్తాం, మేము ఇలా చూస్తూ ఊరుకో, ఈ ఈ ఈ వెర్షన్ ఏమన్నా, ఆ బాధ్యత ఏమన్నా పవన్ కళ్యాణ్ గారికి అప్పచెప్పారా నిన్న అనుకోవాలా?
అంటే లేదు, అట్లా వాళ్ళు ఏం చెప్పరు. ఆయనకి సహజంగా jagan మీద విపరీతమైన ద్వేషం ఉంది, విద్వేషం ఉంది.
ద్వేషం.
అది ద్వేషం కూడా కాదు, విద్వేషం అది. అంటే ఒక వర్గాన్ని చూసి అంగీకరించలేని రెండవ వర్గపు మనస్తత్వం అనమాట అది.
అవును.
అది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. అనేక సార్లు నేను చాలాసార్లు ప్రస్తావించాను. ఇప్పుడు తెలుగుదేశానికి జనసేనకి ఏదైనా ఇష్యూ వచ్చిందంటే అది సామాజిక సమీకరణాల వివాదం అవ్వాలా, లేదంటే గనక సినిమా రంగానికి సంబంధించినటువంటి మెగా ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ వివాదం అవ్వాలి. వాళ్ళిద్దరికి jagan కి వీళ్ళకి ఏంటి గొడవ?
అవును.
వైఎస్ఆర్ కానీ jagan కానీ వాళ్ళేం మెగా ఫ్యాన్స్తో గొడవలు పెట్టుకోలేదు, వీళ్ళ వీళ్ళకాళ్ళకి సినిమా గొడవలు కూడా ఏం లేవు. పోనీ పోనీ ఏ ఆస్తుల తగులు ఏమైనా ఉన్నాయా వీళ్ళిద్దరి మధ్యన?
అవును అవును.
ఏం లేదు కదా. ఆ రోజున రాజశేఖర రెడ్డిని పంచలోడ తీసుకొడతానంటూ గొడవ పెట్టుకున్నది నువ్వు. ఈ రోజున jagan ఎదగనివ్వను, నేను బతకనీయను, లేకపోతే ఆయన రాజకీయం చెయ్యనివ్వను, ముఖ్యమంత్రిని కానివ్వను అని శపథాలు చేస్తుంది నువ్వు. ఈ రెండిట్లకి విభేదానికి ఏంటి రీజన్? ఒక కారణం ఉండాలి కదా. ఎందుకు అంటే jagan మంచోడు కాదు.
అవును అవును.
How you gives that certificate?
అదే కదా.
నువ్వు ఇచ్చేటటువంటి సర్టిఫికెట్ ఇది, అది నీ పరమైనటువంటి వెర్షన్. నువ్వు మంచోడు కాదని వాళ్ళు అంటారు కదా, ఏంటి ప్రయోజనం దానివలన?
అదే అదే కదా.
జెన్యూనిటీ వచ్చేటప్పటికి ఇదిగో ఈ కారణాల వల్ల jagan మీద కేసులు ఉన్నాయి, బాబు మీద కేసులు ఉన్నాయిగా. jaganకి సంబంధించిన కార్యకర్తలు తప్పు చేస్తున్నారు, నీ కార్యకర్తలు తప్పు చేస్తున్నా, తెలుగుదేశం కార్యకర్తలు తప్పు చేస్తున్నారు. jagan మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, చంద్రబాబు మీద లేదా? నువ్వే చేయలేదా అవినీతి ఆరోపణలు? లోకేష్ మీద కూడా నువ్వే చేసావు కదా ఇదివరకు అవినీతి ఆరోపణలు. దాన్ని ఆరోపణలు లేనోడు ఎవడు? ఇంకా ఏ పాయింట్ మీద మాట్లాడతాం? అవినీతి ఆరోపణలు అయితే ఆ లెక్కన బీజేపీ మీద కూడా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఎవరు చేయట్లేదు?
అదే కదా.
అది కాదు కదా. అలాగ పోనీ అలాంటి ఆరోపణల పరమైన విమర్శ అయితే తప్పేలే.
అవును అవును.
కానీ ఇక్కడ ప్రతి క్షణం jaganని ఒక శత్రువులాగా ఒక ద్వేషంతో చూస్తూ ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో దానికి రీజనింగ్ ఎప్పటికైనా ఆయనంతటా ఆయన బయట పెడితే వినాలనుకుంటున్నాను నేను.
అవును. చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా బోల్డ్ గా మాట్లాడారు అని అనుకోవాలా సార్?
అంటే బేసిక్గా కొంచెం జాగ్రత్త పడ్డారు. ఎందుకంటే మొత్తం నేను చేసేసానని మొన్న చెప్పినప్పుడు పబ్లిక్లో నుంచి వచ్చిన రెస్పాన్స్ చూశారు కదా, ఆయనకి మంచి ఫీడ్బ్యాక్ ఉంటుంది ఎప్పుడు కూడా.
అది అవును.
ఆయన ఏదో ఫీల్ అవుతారని కాకుండా కొంత ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒక ఎత్తు, రెండోది ఆయన ఫీల్ కారు. ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు దాన్ని అర్థం చేసుకుని జీర్ణించుకుని వెంటనే సర్జే సెట్ చేసుకునేటటువంటిది ఉంటుంది. ఆయన నోటీసుకి తీసుకెళ్లడం ముఖ్యం.
అవును.
ఆయన దగ్గర ఉండేటటువంటి టీం వాళ్ళు చెప్పుంటారు, అన్నీ చేసేసాము, రాష్ట్రం అభివృద్ధితో పరుగులు పెట్టేస్తోంది ఇట్లా అనే దాని మీద ఒక నెగిటివ్ వస్తుందండి, సంక్షేమానికి సంబంధించి అంతా చేసేసాం అనేటటువంటి పదం అనేది చెప్పుంటారు. అందుకని ఈ కాన్సెప్ట్లోకి వచ్చినట్టున్నారు.
అవును. అంటే తొలి అడుగు పడే ముందు రేపు నుంచి వీళ్ళందరూ వెళ్ళాలి కాబట్టి ప్రజల్లోకి ముందే బోల్డ్ గా మాట్లాడేస్తే ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత రాదు అని ఏమన్నా అనుకుంటున్నారా?
అదేం లేదు, బేసిక్గా అంత పెద్ద ఆలోచనలతో ఏం చేయలేదు.
ఆలోచన.
ఒకటేంటంటే మొన్న చెప్పేశారు అప్పుడు పన్నె పన్నెండో తారీఖు జరగాల్సింది కదా ఈ సభ, అప్పుడైతే అద్భుతం జరిగేసిందని చెప్పేశారు.
అవును అవును.
సంక్షేమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏమో పూర్తయిపోయిందని చెప్పుకొచ్చారు కదా ఆ టైంలో.
అవును.
అది పబ్లిక్లో వచ్చిన రెస్పాన్స్ చూసుంటారు కాబట్టి ఎక్కువగా హడావిడి చేయకుండా డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో వెళ్తున్నాం, అలాగే సంక్షేమ పథకాలు సాధ్యమైనంత మేరకు ఇచ్చుకెళ్తున్నాం, ఇట్లాంటిది కాస్త హుందాగా చెప్పుకొచ్చారనమాట.
అంతా బాగానే మాట్లాడారు కానీ ఎప్పుడు చూసినా, మొన్న చూసినా, నిన్న చూసినా, అంతకుముందు చూసినా ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ఇస్తామనే ఆ పథకం గురించి మాట్లాడుతున్నారు తప్ప మిగిలిన పథకాల గురించి మాట్లాడట్లేదు. నిన్న కూడా ఆ యాభై ఏళ్ళకే పెంచిన బీసీలకి, ఎస్టీ మైనార్టీలకి దానికి సంబంధించి కానీ ఈ పదిహేను వందలు వీటి గురించి పెద్దగా ప్రస్తావన రాలేదు. ఎందుకు అంటే వాటిని సైడ్ చేస్తున్నారా, మర్చిపోయారా?
అవి సైడ్ చేసేసారు ఆల్రెడీ. అంటే మనం ఏది మాట్లాడితే అదే జనం చర్చించుకుంటారు అనేటటువంటి అమాయకత్వంలో ఇంకా ఉన్నారు. పాత రోజుల్లో అంతే జరిగేది.
అంటే అంటే సూపర్ సిక్స్ లో అవి కూడా ఒకటి కదా.
పాత రోజుల్లో ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి పాయింట్లు వీళ్ళు అమలు చేసేటప్పుడు చెప్పేవాళ్ళు. ఏది లైక్ మద్య నిషేధము, లేకపోతే కనుక ఏదన్నా పథకానికి సంబంధించి అమలు చేసేటప్పుడు అమలు చేసేటప్పుడు మేము ఎన్నికల మేనిఫెస్టోలో పెడితే మాట మీద నిలబడ్డాం ఇదని చెప్పేవాళ్ళు. ఏది క్రిందసారి రుణమాఫీను, రైతు రుణమాఫీను ఒక ఒక్క కిస్తీ వేసేటప్పుడే చెప్పారు ఇట్లాగనే.
సంపూర్ణ రుణమాఫీ.
అదే అమలు చెయ్యని విషయాలు చెప్పారా? ఇప్పుడు చూడండి, నిన్న వాస్తవంగా అంతకుముందు మొన్న అనుకుంది ఏంటి, ఈ మీటింగ్ జరిగేటప్పుడు భారీ బహిరంగ సభ సెక్రటేరియట్ దగ్గర అది అనుకున్నారు అప్పుడు.
అవును అవును.
తర్వాత ఈ వర్షాలు, అప్పుడేమో అహ్మదాబాద్ విమాన ప్రమాదంతో ఆగారు.
విమాన ప్రమాదం.
వాస్తవంగా ఆ రోజునే స్టేట్మెంట్ ఇచ్చేసారు, అక్కడితో అయిపోతే అయిపోయేది. ఎందుకంటే నిన్నగాక మొన్ననే యోగా డే కూడా చేశారు కదా, ఇంకా ఈవెంట్లు జరపాల్సిన అవసరం ఏముందో ఉందా?
అవును అవును.
ఈవెంట్ కంపెనీ వాళ్ళకి డబ్బులు తప్పించి ప్రభుత్వానికి ఏమైనా ఒరుగుతుందా? ఇదే స్టేట్మెంట్లు రోజు ఇచ్చేది, కొత్త స్టేట్మెంట్ ఏముంది? నిన్న వాళ్ళందరూ కూర్చోబెట్టడం, పాపం ఎక్కడెక్కడి నుంచో కలెక్టర్లు అందరు రావడం, వాళ్ళందరికీ భోజనాలు ఎట్టడం తప్పించి ఏమన్నా ఉందా అక్కడ?
అవును.
వాళ్ళకందరికీ స్టార్ హోటళ్ళలో రూములు తీసేయాలా? అది తప్పించి అసలు అక్కడ ఏమన్నా ఉందా టాపిక్? కాసేపు అందరూ కలిసి jagan తిట్టడానికి తప్పించి పాయింట్ ఏంటి? ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఇరవయో తారీఖు అని చెప్పారు. ఈ నెలలోనే కదా చెప్పింది అది.
అవును.
విద్యాది ఇదే దాని పేరేంటి, అమ్మఒడి, తల్లికి వందనం.
తల్లికి వందనం.
తల్లికి వందనం అందరికీ ఇచ్చామన్నారు, అందులో ఎంతమందికి తగ్గిందో చూశారు. అన్నదాత సుఖీభవ గురించి మాట్లాడలేదు కదా ఇప్పుడు.
అవును.
ఇస్తామన్న ఇరవయో తారీఖు ఇవ్వలేదు. అంటే అంత పెద్దది లక్షలాది మంది రైతులకు సంబంధించిన అంశం నువ్వు వాయిదా వేసినా నోటితో చెప్పాలి కదా, ఇదిగో ఈ కారణం మీద ఇవాళ వాయిదా పడింది, నెక్స్ట్ వీక్ వస్తుంది లేదా పది రోజులు వస్తుంది. ఇదివరకు jagan ఏం చేసేవాడు, మొదట్లో బటన్ నొక్కేసేవాడు, మీకు పడుతున్నాయి అని చెప్పేవాడు.
అవును.
తర్వాత బటన్ నొక్కాక లేట్ అవుతున్నప్పుడు ఈ వీళ్ళు విమర్శలు చేసేవాళ్ళు, బటన్ నొక్కడం అది ఉత్తుత్తి బట్టను దేనికి పనికి రాదని చెప్పేసి జ్యోతి ఈనాటి రాసేవాళ్ళు. అది గ్రహించాక అతను ఏం చేశాడు, చెప్పేవాడు పది రోజుల్లో పడతాయి మీకు అని చెప్పేసి. ఇప్పుడు బటన్ నొక్కా ఇవాళ నుంచి బిగిన్ అవుతే పది రోజుల్లో పడతాయి అని చెప్పేవాడు. వీళ్ళు అట్లా చెప్పాలి కదా, ఈ నెలలో ఇది ఇచ్చేసాము, కొంత ఈ డబ్బులకి టైట్ అయ్యింది, బిల్లులు కూడా ఇవ్వాలి కదా, మళ్ళీ జీతాలు ఇవ్వాలా, పెన్షన్లు ఇవన్నీ ఉంటాయి కదా, కాబట్టి ఈ వారం రోజుల్లో కొంత ఇబ్బంది ఉంటుంది, వచ్చే వారం పదో తారీఖు ఇస్తాం లేకపోతే పదిహేనో తారీఖు ఇస్తాం అని చెప్పాలి కదా.
అవును. అవును.
ఏమి నోరు మెదపకుండా సైలెంట్గా ఉండిపోతే అది అంతమందిని అవమానించడం కదా రైతుల్ని.
అదే కదా.
హ్మ్.
లేదా ఆ నిర్లక్ష్యమా? మనం ఎవరికి జవాబుదారీ కాదనినా?
హ్మ్. హ్మ్.
మీరు సమిష్టి బాధ్యత కదా, పవన్ కళ్యాణ్ అయినా కనుక్కోవాలి కదా, ఏమైందండి, ఏం పథకం మనం అసలు అమలు చేస్తున్నాం అనేటటువంటిది.
అదే కదా!
బీజేపీ అయినా కనుక్కోవాలి కదా, ఏందండి మీరు చెప్పారు ఇది కూటమి మొత్తానికి మైనస్ వస్తుంది, సరే వాళ్ళకి చేయట్లేదు అనుకుందాం, ఈయనైనా బాధ్యతగా చెప్పాలి కదా పెద్ద ఆయన.
అదే కదా! హ్మ్. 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 హ్మ్.
అక్కడ మిస్ అవుతున్నారు.
హ్మ్. అంటే అన్నదాత సుఖీభవ అయితే ఈ నెలాఖరులో పడాలి యాక్చువల్‌గా. అంటే ఆ!
ఇరవై అన్నారు, ఇప్పుడు ఇరవై నాలుగుకి వచ్చేసాం.
ఇరవై అన్నారు అయిపోయింది. ఆ! అంటే కేంద్రం వేసే ఆ రెండు వేలు ఆ!
అసలు పోనీ ఎప్పుడు ఇస్తారు?
అదే అండి. కేంద్రం వేసే రెండు వేలు ఉన్నాయి కదా! వాటితో పాటు అది ఎప్పుడు వేస్తే అప్పుడు వేస్తామన్నారు. వాళ్ళు ఈ నెలాఖరులో వేస్తారేమో అప్పుడు.
కేంద్రంతో నీకేం సంబంధం? నేననేది నువ్వు మొత్తం నీ డబ్బులు నువ్వు ఇస్తానన్నావు కదా, సరే అది మానేసావు.
అవును. కరెక్టే. హ్మ్. హ్మ్. హ్మ్.
కేంద్రం పదివేలు ఆరు వేలు బోను, మిగతా పద్నాలుగు వేలు అంటున్నావు.
హ్మ్.
ఎయ్యి నీ డబ్బులు, నీ వాటా,
హ్మ్.
నీ వాటా నువ్వు వేసేస్తే అయిపోతుంది కదా.
అవును. అవును.
కేంద్రం డబ్బులు కేంద్రం వేసుకుంటుంది, నువ్వెందుకు దాన్ని క్లెయిమ్ చేసుకోవడం?
హ్మ్.
అది క్లెయిమ్ చేసుకున్నాడని jagan తిట్టావు కదా, మరి నువ్వు క్లెయిమ్ చేసుకోవడం ఎందుకు దాంతో?
హ్మ్. హ్మ్. సార్ ఓవరాల్‌గా ఫస్ట్ ఒక రకంగా ఇది ఒక సక్సెస్ మీట్ లాగా అనుకోవాలి. అంటే వాళ్ళ దృష్టిలో ఫస్ట్ ఇయర్ సక్సెస్ మీట్ లాగా అనుకోవాలి. దీన్ని డబుల్ ఇంజిన్ పవర్ ఇది అని అనడం అంటే అక్కడ ఈసారి ఆ వేదిక మీద పురంధేశ్వరి గారు కూడా వచ్చారు ఆ తొలి ఏడాది సభకి. సో ఇది భారతీయ జనతా పార్టీ క్రె-, కూడా క్రెడిట్ ఇస్తున్నారా? అవసరంతో కూడిందా అది ఆ క్రెడిట్ భవిష్యత్తులో?
అంటే ఈ ఏడాదిలో జరిగిన ప్రతి అభివృద్ధి పని కూడా డబుల్ ఇంజిన్ అనే అనాలి.
అదే ఆ డెవలప్మెంట్ వరకు.
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమీ లేదు, కంప్లీట్గా పోలవరానికి కేంద్ర ప్రభుత్వం డబ్బులే, నిర్వాసితులకు డబ్బులు కేంద్ర ప్రభుత్వం డబ్బులే, అమరావతికి అప్పులు ఇప్పించింది డబ్బులు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వమే, పల్లె ప్రాంతాల్లో వీళ్ళు వేస్తానని వేస్తున్నామంటున్న రోడ్లు కేంద్ర ప్రభుత్వమే, గిరిజన ప్రాంతాల్లో వేస్తున్నామంటున్నటువంటిది కేంద్ర ప్రభుత్వమే.
అవును. ఉమ్. రాజధానికి. ఉమ్. అవును. అవును. అవును.
ఈ పల్లెల్లో ఇప్పుడు ఈయన చెప్తున్నటువంటి ఆ తొట్టెలు ఇవి పెట్టినవి ఉన్నాయి కదా పవన్ కళ్యాణ్, అవన్నీ ఇవే కదా, ఏది ఉపాధి హామీ నిధులు ఇయ్యే కదా.
అవును. ఆ, అటవీ శాఖ. ఉమ్, ఉమ్. ఉమ్. అవును. అవును. ఉమ్.
ఇప్పటిదాకా ఈ ఏడాదిలో జరిగినవన్నీ ఒక్క దీపం, గ్యాస్ సిలిండరు, పెన్షన్,
ఉమ్. ఉమ్.
ఈ రెండు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు.
ఉమ్. అవును.
మిగతా అన్నీ కేంద్ర ప్రభుత్వానికి,
ఉమ్. అవును. ఉమ్.
ఇంక్లూడింగ్ రోడ్లకు సంబంధించినటువంటి వేస్తున్నటువంటి ఆ గుంటలు పూడ్చే వ్యవహారం కూడా కేంద్ర ప్రభుత్వం రోడ్ల మెయింటెనెన్స్ కోసం ఇచ్చిన డబ్బులతోనే వేశారు అవి కూడా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి అవి ఈ ఓవరాల్గా చూసుకుంటే అది డబుల్ ఇంజిన్ సర్కారే. అందులో ఆ పెద్ద ఇంజిన్ పెద్దదైంది, అది ఆ ఇంజిన్ లేకపోతే ఈ ఇది పనిచేయట్లేదు అనమాట ఇక్కడ,
ఉమ్. ఉమ్. అది అది అవసరం, కీలకం.
అంతే.
ఆ ఇంజిన్ లేకుండా వెళ్ళడం కష్టం. సార్ ఫైనల్ గా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మరొకసారి గ్యారంటీ ఇచ్చారా, పదిహేను ఏళ్ల నుంచి ఇరవై ఏళ్ళ వరకు మేము కలిసే ఉంటామని? నిన్న ఆయన మాటలు ఎలా చూడాలి అది ఆ పదం?
అంటే బేసిక్గా ఆయన jagan రానియను అంటున్నారు.
ఉమ్. అంటే మేము ముందు అను- అనుకున్నది అందుకే పదిహేను నుంచి ఇరవై ఏళ్ళని.
పదిహేను ఇరవై ఏళ్ళు కూటమి ఉండటము అనేటటువంటి బేసిక్గా ఆయన చెప్పే పాయింట్ jagan అంతకాలం రానివంటే ఇప్పుడు ఒక రకంగా ఓ సైకలాజికల్ వార్ అనమాట.
ఆ, ఉమ్.
మేమే మూడే ఉంటాము,
ఉమ్.
హ్మ్.
దాంతోపాటు jagan ఈ పదిహేను ఇరవై ఏళ్ళు రానికపోతే ఇక jagan రాజకీయం లేదు కదా, మీరు అందరూ ఆల్టర్నేటివ్ చూసుకోండి అనేది. అది సహజంగా రాజకీయాల్లో పదిహేను ఇరవై ఏళ్ళు నేనే ఉంటాను అని ఇంతకుముందు jagan కూడా అనుకున్నాడు, ముప్పై ఏళ్ళు ఉంటానని.
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ముప్పై ఏళ్ళు మాదే అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే ఈయన గుర్తించాల్సినటువంటి పాయింట్, ఆల్టర్నేటివ్ లేకుండా అంటే తృతీయ పక్షం ఉందనుకోండి అది సాధ్యం అవుతుంది, లేదా అద్భుతమైనటువంటి పాలన అయి ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
నేను దీనికే ఏమని చెప్తానంటే నిజం పదిహేను ఇరవై ఏళ్ళు ఏంది, ముప్పై ఏళ్ళు కూడా ఉండొచ్చు. బీజేపీ గుజరాత్లో సాధ్యం చేసింది,
హ్మ్. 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 హ్మ్.
మధ్యప్రదేశ్లో సాధ్యం చేసింది, రాజస్థాన్ ఛత్తీస్గఢ్లో సాధ్యం చేసింది, బీహార్లో నితీష్ కుమార్ సాధ్యం చేయగలిగాడు.
హుహు. హ్మ్.
బీహార్ను వదిలేసేయండి, అది కాసేపు ఇటు కాసేపు అటు మారుతుంటాడు ఆయన.
హుహు. హ్మ్. అవును. హ్మ్.
ఈ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వాళ్ళు చేసేది ఏంటి, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవడు దోపిడీదారులు కాదు, వాళ్ళ ఎమ్మెల్యేలు ఇసుక మద్యం ఇవన్నీ తినేరు తాగేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటి దగ్గరికి వెళ్తే ఆ కన్సర్న్ పర్సన్స్కి పబ్లిక్కి స్పందిస్తారు, మాట్లాడతారు, సమాధానం చెప్తారు, ప్రభుత్వ అధికార యంత్రాంగాలతో మాట్లాడతారు. నాన్ కరప్టెడ్. అక్కడ గుజరాత్లో ఇన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయి అంటే ఏంటి రీజను? ఎవడు డబ్బులు తిండి అక్కడ అధికారులకి, వీళ్ళు ఏమన్నా ఇస్తే తీసుకుంటారేమో.
హ్మ్. ఓకే. హ్మ్.
నీకు అలాంటి నాన్ కరప్షన్ ఉండాలి. ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి ఎమ్మెల్యే నిజమైన సేవాభావంతో ఓ స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలాగా పనిచేస్తే ఖచ్చితంగా వీళ్ళు పదిహేను ఏళ్ళు అంటే పాతికేళ్ళైనా ముప్పై ఏళ్ళైనా వాళ్లే కావాలని కోరుకుంటారు జనం. అదే సందర్భంలో ప్రజలకి రెస్పాన్స్ ఇవ్వాలి, సమాధానం చెప్పాలా, పరిష్కరించాలా, సంక్షేమ పథకాలన్నీ సక్రమంగా అమలు చేయాలి.
హ్మ్. హ్మ్.
అమలు చేసి ఏది మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి సంక్షేమ పథకాల మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఈ వేధింపులు ఆపేయాలి. అంటే అవతల పార్టీ వాళ్ళని వేధించుతున్న కనుక ఆ రాష్ట్రాల్లో జరుగుంటే సాధ్యమయ్యేది కాదు. అలా వేధిస్తున్నటువంటి దాంతో అవతల పోలరైజ్ అవుతారు జనం.
హ్మ్.
గుజరాత్లో మీకు ఎక్కడన్నా కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని వేధించారని గొడవ పట్టడం చూసామా?
హ్మ్. లేదు.
లేకపోతే కనుక మధ్యప్రదేశ్లో చూసామా మా మీద అక్రమ కేసులు పెడుతున్నారని?
హ్మ్. హ్మ్.
ఛత్తీస్గఢ్లో చూసామా మా మీద అక్రమ కేసులు పెడుతున్నారని ఏమన్నా గొడవలు చేయటం? లేదా అక్కడ వీళ్ళు అట్లా దొంగ కేసులు పెట్టినవి ఏమైనా ఉన్నాయా? వాళ్ళ కార్యకర్తలందరినీ లోపలేసినవి ఏమైనా ఉన్నాయా? లేవే.
హ్మ్.
ఎందుకని అంటే వాళ్ళు ప్రతీకార రాజకీయాల జోలికి పోవట్ల, రోజు డెవలప్మెంట్ గురించినే మాట్లాడతారు.
హ్మ్.
ఈ రోడ్డు వేస్తున్నాం, ఆ కాలువ కడుతున్నాం, నీళ్లు పెడుతున్నాం, అక్కడ అది ఇప్పిస్తున్నాం, ఇది ఇక్కడ ఇదే పని మీద ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఈ రాజకీయం ఓన్లీ ఎలక్షన్స్ రోజున చేస్తారు.
హ్మ్.
ఎలక్షన్స్ ఐదారు నెలలు ఎత్తులు పై ఎత్తులు విమర్శలు అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నుంచి ఇక ఆ ప్రత్యర్థి సంగతి వదిలేస్తారు.
వాళ్ళు యాజిటేషన్ చేస్తారు, అక్కడ చేయనిస్తారు, సమాధానం చెప్తారు, సింపుల్.
అవును. <clears throat> అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఎళ్ళనీయకూడదు, పోలీసులతో తొక్కేయాలి, కేసులు పెట్టేయాలా, రోజు జైళ్లలో వేసేయాలి, జైళ్ళన్నీ నింపేయాలి, వందల కొద్ది ఎఫ్ఐఆర్లు పెట్టాలి, వేల కొద్ది కేసులు పెట్టాలి, ఇట్లాంటి కాన్సెప్ట్లు అక్కడ లేవు.
అవును.
అలాంటిది ఉంటే ఆటోమేటిక్ శత్రుత్వం వస్తుంది.
హ్మ్.
లైక్ బెంగాల్, బెంగాల్లో ఆవిడ హింసిస్తుంది విపరీతంగా.
హ్మ్. అవును.
పర్యవసానం ఎక్కడో సున్నాలో ఉన్నటువంటి బీజేపీ ఏకంగా ప్రతిపక్ష స్థానానికి వచ్చింది. నెక్స్ట్ అధికార పక్షానికి వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ మనం ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేటటువంటిది it is a process.
అవును.
వీళ్ళు చెప్పదలుచుకుంది కూడా ఒకటే, అమరావతి, పోలవరం ఇవన్నీ పూర్తయిపోయి ప్రజలందరూ బాగుపడాలంటే మేము పదిహేను ఇరవై ఏళ్ళు ఉండాలా, ఉంటే బాగుపడద్దు అనేది చంద్రబాబు గారు కూడా అదే అంటున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
చూద్దాం
కాకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్తే కొంచెం జనాలు నమ్ముతారు కాబట్టి ఆయనతో ఒకటి చెప్పేస్తున్నారేమో.
అట్లా ఎట్లాగా నమ్మడం అనేది అలక్కనైతే క్రిందటిసారి చెప్పలేదు నేను రా, కానీ నువ్వు jagan సీఎంనని ఆయన సాధ్యమవుతుందా?
హ్మ్.
ఇండివిజువల్గా ఉంటే ఆయన వల్ల కాదు, కూటమి, అందుకనే కూటమి పదం వాడుతున్నారు ఆయన పదే పదే.
హ్మ్. అది. అంటే ఆయన కూడా ఇంకా బయటికి వెళ్ళే ఆలోచన లేదు అనేది పదే పదే చెప్తున్నారు. కూటమి అయితే విడిపోదు, పొత్తు.
ఇక్కడ బేసిక్గా ఒకటే, డిప్యూటీ సీఎంగా ఆయన పదిహేను ఏళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు, పదిహేను ఇరవై ఏళ్ళు.
అది.
అది వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ సామాజిక వర్గం కూడా ప్రిపేర్ అయిపోతే సరిపోతుంది అంతే.
ఉమ్, ఉమ్. ఉమ్. ఈ తొలి అడుగులో బీజేపీ అంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీ పాత్ర పరిమితమా సార్? ఆ పురంధేశ్వరి గారు రావడం, పిలవడం నిన్న, ఆమె అంటే ఎక్కువ కేంద్రం గురించే మాట్లాడారు.
అంటే బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది అక్కడ? కేంద్రంలో రా కేంద్ర ప్రభుత్వం చేస్తోంది, బీజేపీ రాష్ట్ర రాష్ట్ర పార్టీ దానికి రిప్రజెంటేషన్.
ఉమ్.
వాళ్ళు ఎక్కువ అతి పూసుకోరు, అదే సందర్భంలో అతి మాటలు మాట్లాడరు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు హుందాగా మాట్లాడారు, రాష్ట్రం అభివృద్ధికి మేము ఇతోధికంగా పనిచేస్తామని చెప్పారు, హుందాగా మాట్లాడారు, వెళ్ళారు అంతే.
అవును. ఉమ్. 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 అంటే ఎక్కడ సూపర్ సిక్స్ లోకి అయితే ఇన్వాల్వ్ అవ్వట్లేదు. నిన్న కూడా ఆమె ఎక్కడ ఇన్వాల్వ్ అయినట్టు కనబడలేదు.
అంటే వాళ్ళకి సంబంధం లేదు కదా అది,
అదే అదే ఉమ్.
వాళ్ళకి సంబంధం లేని విషయం కదా అది, అంతే.
వీళ్ళిద్దరి వరకే అది. ఆ క్లారిటీ కూడా వచ్చేసింది. రైట్, చూద్దాం. ఒక రకంగా తొలి అడుగు చాలా సక్సెస్ఫుల్ గానే పడింది అన్నట్టుగానే ఉంది సభ అంతా. కాకపోతే అందులో బాబు గారు మాట్లాడిన మాటలు కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా ఇచ్చిన వార్నింగ్లు అవైతే బాగా హైలైట్ అవుతున్నాయి. ఎంతవరకు అవి వైసీపీకి వార్నింగ్లు అనుకోవాలి, ఎంతవరకు రేపొద్దున్న ఒక పోరాట స్ఫూర్తికి ఆ వ్యాఖ్యలు ఉపయోగపడతాయి రేపు భవిష్యత్తులో అనుకోవాలి. వేచి చూద్దాం ఇవన్నీ.